Welcome to traditional Telugu vlogs. ఈ రోజు వ్లాగ్లో వచ్చేసి మనకి అజ్జరం విలేజ్లో ఉన్న కిచెన్ ఐటమ్స్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా వాటర్ ఫిల్టర్స్. ఇప్పుడు పెద్ద సైజ్ కనిపించింది కదా, అది 4000 చేంజ్ అయితే పడుతుందండి. అలాగే ఇక్కడ మనకి ఏవైతే చిన్న చిన్నవి వాటర్ ఫిల్టర్స్ ఉన్నాయో ఇవి వచ్చేసి మనకి 400 నుంచి మనకి ప్రైజెస్ అయితే స్టార్టింగ్ ఉన్నాయి. ఈ వాటర్ ఫిల్టర్స్ అయితే 4200 అండ్ 4000 నుంచి మనకి స్టార్టింగ్ రేంజ్ అయితే ఉందండి. ఎందుకంటే ఇది సైజెస్ బట్టి మనకి కొంచెం ప్రైస్ అనేది కూడా వ్యారీ అవుతుంది. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ రాగితో మనకి వాటర్ ఫిల్టర్స్ అండి. ఇక్కడ జగ్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి మనకి 400 నుంచి ప్రైజెస్ ఉన్నాయి. 450, 500 సైజ్ బట్టి మనకి ఇక్కడ ప్రైజెస్ అయితే ఉన్నాయి. చూడండి, ఇది 420 రూపీస్. సో ఇది బయట స్టీల్ ఉంటుంది, లోపల వచ్చేసి మనకి రాగి ఉంటుందండి. చూసారా, ఇక్కడ రాగి మనకి టైపు ఇవి కూడా ఉన్నాయి, సమ్ బాటిల్స్ టైపు. ఇవి వచ్చేసి మనకి 700 రూపీస్ ప్రైస్ అయితే పడుతుంది. సో ఇక్కడ ఈ అజ్జరం విలేజ్లో మనకి బ్రాస్ ఐటమ్స్, అలాగే ఇత్తడి ఐటమ్స్, మనకి కాపర్ రాగి ఐటమ్స్ రెండు కూడా మనకి ఈ అజ్జరం విలేజ్లో షాప్స్లో అయితే అవైలబుల్ ఉంటాయండి. మీరు వన్స్ అజ్జరం విలేజ్ విజిట్ చేస్తే కనుక అక్కడ చాలా షాప్స్ ఉంటాయి, అన్ని రిలేటెడ్ మనకి ఇత్తడి సామానం మొత్తం హోల్సేల్ షాప్స్ అండి. మనకి రీజనబుల్ ప్రైజెస్లో అయితే మనకి అవి మనకి అవైలబుల్ ఉంటాయి. ఇది చూస్తున్నారు కదా, ఇది 4200 రూపీస్ అయితే పడుతుందండి ప్రైస్ వచ్చేసి. సో వీటిల్లో కూడా మోడల్స్ అయితే ఉన్నాయి, సమ్ డిజైన్ చేంజ్ అయ్యి లోపలంతా కూడా మనకి కాపర్ అయితే వస్తుందండి వాటర్ ఫిల్టర్స్. మనకి వీటి యొక్క ప్రైజెస్ కూడా వాటి మీద స్టిక్కర్తో ఉంటుందండి. కొన్ని కొన్ని ఏంటంటే కేజీస్లో కొన్ని వెయిట్ చేస్తారు, కొన్ని పీసెస్ వైజ్ వెయిట్ అనేది ఉంటుంది. ఇక్కడ రాగి బిందెలు చూస్తున్నారు కదా, ఇవి సైజెస్ బట్టి మనకి ప్రైస్ అనేది వ్యారీ అవుతుందండి. ఇప్పుడు చూపించిన సైజ్ అయితే 380 రూపీస్ పడుతుంది. అందులోనే మనం బిగ్ సైజ్ తీసుకున్నాం అనుకోండి, దాని ప్రైస్ అనేది 1300 నుంచి స్టార్ట్ అవుతుంది. సో సైజ్ బట్టి కూడా మనకి ఇక్కడ ప్రైజెస్ అనేది రీజనబుల్గానే ఉన్నాయి. ఇక్కడ గిన్నెలు చూస్తున్నారు కదండి, ఇవి గిన్నెలు వచ్చేసి స్టార్టింగ్ మనకి 190 రూపీస్ నుంచి అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇక్కడ జగ్స్ ఉన్నాయి కదా, రాగి బాటిల్స్ కానీ రాగి జగ్స్ కానీ ఇవన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. ఇక్కడ అజ్జరం విలేజ్లో ఏంటి అంటే ఇది హోల్సేల్ షాప్స్. సో మనకి బయట ఎక్కడా కూడా ఈ రీజనబుల్ ప్రైజెస్ కంటే మనకి బయట షాప్స్లో అయితే కొంచెం ఎక్కువ మనకి ప్రైజెసే ఉంటాయండి. ఇక్కడైతే మనకి రీజనబుల్ ప్రైజెస్లో మనకి అన్ని ఐటమ్స్ కూడా, అంటే మెయిన్గా ఇత్తడికి రిలేటెడ్ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ అజ్జరం విలేజ్లో అవైలబుల్ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనము వంటింట్లో యూస్ చేసుకుంటాం గుంట టైప్, ఇది 1570 రూపీస్కి వస్తుందండి. ఇక్కడ చూస్తున్నారా, మనకి టీ ఫిల్టర్, కాఫీ ఫిల్టర్ చేసుకోవచ్చు కదా, అది వచ్చేసి మనకి 450 రూపీస్ అయితే పడుతుంది. ఇవి మనము పూర్వం యూస్ చేసేవారు కదా ఇలాంటి బాక్సెస్ అనేవి. ఇవి వచ్చేసి గదులు పెట్టే టైపు బాక్సెస్ ఉన్నాయండి, నార్మల్ బాక్సెస్ కూడా ఉన్నాయి. ఇది చూస్తే గదులు పెట్టి 380 రూపీస్ అండి. అది పైన కొంచెం గ్లాస్ వస్తుంది, గదులు పెట్టి మనం ఇంట్లోనే యూస్ చేసుకోవచ్చు, అదే మన దేవుడి దగ్గర యూస్ చేసుకోవచ్చు, కిచెన్లో కూడా మనం ఈ గదులు పెట్టెలు అనేవి యూస్ చేసుకోవచ్చు. చూస్తున్నారా, రాగి పెద్ద పెద్ద బాటిల్స్ కూడా ఉన్నాయి.
ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి ఇవన్నీ కూడా తవ్వలండి. మనము బియ్యము ఇలా కొలుచుకుంటారు కదా తవ్వలు. ఇవి వచ్చేసి స్టార్టింగ్ మనకి స్మాల్ సైజ్ అయితే 400 నుంచి అవైలబుల్ ఉన్నాయండి. ఒకవేళ బిగ్ సైజ్ అయితే ఇప్పుడు చూపిస్తుంది 700 రూపీస్. సో సైజ్ బట్టి మనకి ప్రైస్ అనేది వ్యారీ అవుతుంది. సో ఇవన్నీ కూడా ప్యూర్ ఇత్తడి సామానం అండి, బ్రాస్ ఐటమ్స్. సో ఇక్కడ గరిటెలు చూస్తున్నారు కదా, మనం యూజ్ చేసుకునే గరిటెలు. ఇది వచ్చేసి 200 రూపీస్ ప్రైస్ ఉంటుంది. సో ఈ గరిటెలో కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. సో ప్రైస్ సారీ మనకి సైజ్ బట్టి ఆబ్వియస్గా ప్రైస్ అనేది మారుతుంది కదా. ఇవి గదులు పెట్టెలు. ఈ గదుల పెట్టె అయితే మనకి స్టార్టింగ్ 600 రూపీస్ నుంచి ప్రైస్ అయితే స్టార్టింగ్ ఉందండి. ఒకవేళ పైన మనకి గ్లాస్ వస్తే అది 380 రూపీస్. గ్లాస్ కాకుండా మనకి పైన మొత్తం ఇత్తడిగా మూత ఓపెన్ది వస్తే కనుక అవి వచ్చేసి 600 రూపీస్ నుంచి మనకి స్టార్ట్ అవుతున్నాయి. ఇలా గ్లాస్ అయితే 380 రూపీస్ అండి. ఫిల్టర్ కాఫీ కూడా చూపించాను కదా. ఇవి చూస్తున్నారు కదా గంటలు, ఆల్రెడీ చెప్పాను కదా, 1440 రూపీస్. దాని యొక్క సైజ్ బట్టి కొంచెం ప్రైస్ అనేది వ్యారీ అవుతుంది. ఇంకోండి గరిటెలు, ఇవి వచ్చేసి మనకి గరిటెలు 300, 200, దాని యొక్క వెయిట్ బట్టి కూడా మనకి ఇక్కడ ప్రైజెస్ అనేది ఉంటాయి. మెయిన్గా ఇక్కడ ప్రైజెస్ అనేవి కేజీ ఇత్తడి అండి. అంటే కేజీ బ్రాస్ వచ్చేసి మనకి 820 రూపీస్ అండి కేజీ బ్రాస్. అదే కొన్ని ఐటమ్స్ ఏంటంటే పీసెస్ వైజ్ ఉంటాయి, పీసెస్ వైజే మనకి ప్రైస్ అనేది ఉంటుంది. కొన్ని ఏంటంటే కేజీస్లో వేస్తారు, అది ప్రొడక్ట్ బట్టి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది గిన్నె మనకి, ఇది వచ్చేసి రాగి గిన్నె. అండ్ ఈ రాగి గిన్నె కదండి, ఇక్కడే మనము మనకి బ్రాస్లోనే ఇత్తడి ఆటల్లోనే మనము బిర్యానీ చేసుకోవడం కానీ ఇంకా ఏదైనా మనము కుక్ చేసుకోవడం యూస్ చేసుకోవడానికి చాలా పెద్ద పెద్ద గిన్నెలు అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. సో ఇది వచ్చేసి మీకు చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి 1340 రూపీస్ అయితే పడుతుంది. సో ఇది కొంచెం పెద్ద సైజులోనే ఉంది మనకి. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి 2000 చేంజ్ పడుతుందండి. సో దాని యొక్క వెయిట్ బట్టి కూడా మనకి ప్రైస్ అనేది ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనము బిర్యానీ చేసుకోవడం ఇప్పుడు వాడుతున్నారు కదండి ఎక్కువ, సో బిర్యానీ చేసుకోవడానికి కూడా ఇవి యూజ్ అవుతాయి ఈ బ్రాస్ ఐటమ్స్. ఇంకా మీరు వీడియో ఫుల్గా చూడండి, ఏమేమైతే చూసారా మనము కుక్ కర్రీస్ అవి చేసుకోవడానికి కూడా గిన్నెలు చూసారా. సో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయనేది వీడియోలో మీరు ఫుల్గా చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. ఒకవేళ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూడండి కనిపిస్తున్నాయి కదా, ఈవెన్ కుక్కర్స్ టైపు మనము కుక్ చేసుకోవడానికి, కర్రీస్ అవి ప్రిపేర్ చేసుకోవడానికి, అలాగే మనం ఏమైనా ఆయిల్స్ అవి పూరీస్ కానీ ఇలాంటివి మనకి ఉంటాయి కదండి సమ్ గిన్నెల టైపు, ఇవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఈవెన్ స్టీల్ టైప్ అవైలబుల్ ఉన్నాయి, అలాగే కొంచెం రాగితో మిక్స్ అయిన ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయి. మెయిన్గా మనకి ఇక్కడ వచ్చేసి ఇత్తడి ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా సిల్వర్ బిందె, ఇది వచ్చేసి మనకి ప్రైస్ 4000 రూపీస్ అయితే ప్రైస్ ఉందండి. 4200 చేంజ్ ఇలా పడుతుంది. 4000 రూపీస్ అయితే మనకి ఇది పడుతుంది. సో ఇది వచ్చేసి సిల్వర్ బిందె అన్నమాట. ఇది ఇందులోనే మనకి స్మాల్ సైజ్ ఉంది, ఇందులోనే చిన్న సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఇక్కడ రాగి బిందెలు ఉంటాయి కదా, నార్మల్గా రాగి బిందెలు అది వచ్చేసి మనకి 1300 నుంచి మనకి ప్రైజెస్ అయితే ఉన్నాయండి. రాగి బిందెలు మంచిగా మంచి సైజులో. సో 1390 రూపీస్ అలా పడుతున్నాయి స్టార్టింగ్ రేంజ్. సో బిందెలు అవి కూడా మనము ఈవెన్ ఇప్పుడు యూస్ చేసుకుంటున్నాం కదా, మంగళ స్నానాలు కావచ్చు, ఈవెన్ గృహప్రవేశం అయినప్పుడు ఇవన్నీ యూస్ చేసుకుంటాం కదండి. సో ఇక్కడ రీజనబుల్ ప్రైజెస్లో మనకి ఈ ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి.